హలో నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని దుబ్బవాడలో రెండేళ్ల బాలుడి కిడ్నాప్ స్థానికంగా కలకలం రేపింది. మెట్పల్లి పట్టణ కేంద్రంలోని దుబ్బవాడలో నివాసం ఉంటున్న లక్ష్మీ రాజుల రెండేళ్ల కుమారుడు శివను గుర్తు తెలియని దుండగులు బైక్పై వచ్చి ఎత్తుకెళ్లడం స్థానికంగా భయాందోళనకు గురిచేసింది. అప్పటి వరకు బాలుని అక్క అమ్ములుతో కలిసి పక్కనే ఉన్న రెండేళ్ల బాలుడు శివ కిరాణా షాప్కి వెళ్తున్న సమయంలో అక్కను ఎడమర్చి దుండగులు కిడ్నాప్ చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. సమాచారం అందుకున్న మెట్పల్లి ఎస్ఐ రాజు వివరాలను సేకరించే పనిలో ఉన్నారు. Black colour Pulsar, pink colour టీషర్ట్పై ఉన్న ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి రెండు సంవత్సరాల అబ్బాయిని ఎత్తుకెళ్లినాడు. ఇతనిని ఎవరైనా గుర్తిస్తే మెట్పల్లి ఎస్ఐ, సిఐ, డిఎస్పీలకు తెలియజేయాలని, ఇతని సమాచారం తెలిపిన వారికి తగిన పారితోషికం ఇవ్వబడునని పోలీసులు తెలిపారు.